నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీ క్షేమం కోరి నిత్యము ప్రార్థిస్తున్నాం. మీకు మీ కుటుంబాలకు దేవుని కృప సమృద్ధిగా తోడయ్యుండునుగాక. ఈ శుభవేళ ఒక మాటను మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాం. మనకి చీకటబడిన తెల్లవారిన కొన్నిసార్లు బాధల్లో తేడా కనబడదు. పొద్దుగుంకుతుంది, తెల్లారుతుంది, కానీ బాధలు తెల్లారటం లేదుగా అంటూ వాపోయేవాళ్ళు లేకపోలేదు. చాలాసార్లు రేపని ఆశ కొద్దే మనిషి బ్రతుకుతాడు. మనిషి ఆశాజీవి. కానీ రేపు కూడా మార్పు రాకపోతే, ఈరోజు తెల్లవారింది రేపు ఎట్లా గడుసుద్దో అని ఆర్థిక ఇబ్బందులు నలిగిన వాళ్ళు కానీ, రోగాలు ముదురుతున్న వాళ్ళు కానీ, సహాయం లేక నిస్సహాయంగా ఉన్నవాళ్ళు కానీ, భారీ తుఫానులు వచ్చినప్పుడు కానీ, సమస్యలు ఊరేగినప్పుడు మనిషికి నిరాశ తప్ప ఏ రకమైన ఆదరణ, ఆశాజనకమైన మాట వినబడదు. అయితే ఒక్క విషయం నేను జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. మనం నమ్మిన దేవుడు మనకు అట్లాంటి రాత రాశాడా అంటే పగలు రాత్రి కూడా మార్పు లేక, పగలు రాత్రి కూడా నెమ్మది లేక, రోజులు దినాలు సంవత్సరాలు అయిపోయిన కర్మ అలాగే ఉంది అని అనుకుంటూ మనం మాట్లాడుకోవడం అంత భావ్యమైంది కాదు. నా దేవుడు ఎవరంటే నిన్ను ప్రేమిస్తున్నవాడు. ప్రభు మమ్మల్ని ప్రేమిస్తున్నాడా అని అడుగుతున్నారా? ప్రభువు మిమ్మల్ని ప్రేమించకపోతే ఆయన రూపం నీకెందుకు ఇస్తాడు? ప్రభు మిమ్మల్ని ప్రేమించకపోతే నాకు మీకు ఆయన ఊపిరి ఎందుకు ఇస్తాడు? పోనీ ఇచ్చాడు. ఇంత జరిగిన తర్వాత అవయవాల నిర్మాణాలలో ఎంత జాగ్రత్త వహించాడు అంటే, ప్రేమ కలిగిన వాడు నీ సృష్టిలోనే ప్రారంభించాడు ప్రేమతో. తర్వాత నడిపించాడు, నడక నేర్పాడు, మోసాడు, అన్ని విషయాల్లో ఒక స్థాయికి నడిపించాడు. జీవిత గమనంలో కొన్నిసార్లు వచ్చే మెరక పల్లారు, ఎదురయ్యే మొండి సమస్యల వల్ల కృంగిపోకండి సహోదరి సహోదరులారా. ఈ శుభవేళ ఒక వాక్యం మీ జ్ఞాపకం చేస్తాను, చదవండి. కీర్తనాకారుడు 30వ కీర్తనలో 5వ వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది. ఏముందో తెలుసా? సాయంకాలమును ఏడుపు వచ్చి రాత్రంతా ఉండినను ఉదయమున సంతోషము కలుగును. మళ్ళా చదువుతాను. సాయంకాలమును ఏడుపు వచ్చి రాత్రంతా ఉండిన అంటే ఒకని జీవితంలో దుఃఖం, వేదన, కలవరం సాయంకాలం వస్తుంది, కానీ రాత్రంతా ఉంటుందట. అంటే చీకటి పడిపోయింది, రేపేమిటి పరిస్థితి అగమ్యంగా ఉన్నప్పుడు ఆయన అంటాడు కదా, నేను మీ దేవుడను, మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తున్నాను, మీ పరిస్థితులను ఎరిగిన నేను ఆ పరిస్థితులను మార్చగలనని చెప్పి రాత్రంతా ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ఎలా కలుగుతుంది? రాత్రంతా దుఃఖం ఉంటే తెల్లారి సంతోషం ఎలా కలుగుతుంది? నా దేవుడు ఎవరో తెలుసా? ఉదయాన సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యుడు ఉదయించగానే ఆ చీకటంతా చెప్పకుండానే పారిపోతుందిగా.
నువ్వు ఎప్పుడైతే దేవుని నమ్ముకుని ఉంటావో నీ జీవితంలో చీకటి సమస్యలు, అనారోగ్యం, నిందలు, అప్పులు, ఈ భయంకరమైన చీకటి కమ్ముకుని కలవరపడుతుంటావు. కొన్ని రాత్రులు నిద్ర లేకుండా సాగుతావు. కానీ ఉదయానికి సూర్యుడు ఉదయించినట్లుగా, చీకటి తరిమి కొట్టినట్టుగా నా యేసు వైపు నీవు తిరగగలిగితే నీతి సూర్యుడు నా దేవుడు నీ వైపు తన దృష్టిని మళ్ళిస్తాడు, నీ మీద ప్రకాశిస్తాడు. లెమ్ము, నీ మీద వెలుగు వచ్చినది. ఎంత చక్కని మాట. అంటే నీ జీవితానికి కూడా ఉదయం రాబోతుంది, నీ జీవితానికి కూడా కృప ఆవరించబోతుంది. కేవలం కృంగిపోక ఆయన పాదాలు బట్టి బ్రతిమలాడి, అయ్యా ఇన్ని సంవత్సరాలుగా రాత్రంతా చీకట్లోనూ వేదనలోనూ దుఃఖంలో ఉన్నట్టుగాని కొన్ని సంవత్సరాలుగా నేను బాధలు అనుభవిస్తున్నానయ్యా, ఒక్కసారి నా జీవితానికి ఉదయం కలుగ చేయవా, నా వైపు కనికరించవా అని ఆయన వైపు తిరిగితే ఇక్కడ రాస్తున్నాడు కదా, ఉదయాన్న సంతోషం కలుగచ. ఇప్పటి వరకు ఎన్ని కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, బాధల్లో వేదన అనుభవిస్తున్నా ఓ సేవకుడిగా బ్రతిమలాడుతూ చెబుతున్నా, నా జీవితాల్లో కమ్ముకున్న చీకట్లో ఉదయం కలుగు చేసిన వాడు ఆయన, భక్తుల జీవితాల్లో గాఢాంధకారంలో వెలుగు కలుగు చేసిన వాడు ఆయనే. ఆయనే నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు. తప్పక మీకు సూర్యోదయం కలుగునగాక. సమస్యలని చీకటి తొలగిపోయి మరలా సంతోషం కలిగేట్టుగా నా దేవుడు కనికరంతో నీ మీద ఉదయించబోతున్నాడు. తప్పక మీకు మేలు జరుగును, శుభోదయం జరుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. ఈ మాటలు ఫలభరితంగా మార్చండి, బిడ్డలను దీవెనలతో నింపండి, రాకడ కొరకు ఆయత్తపరచండి, రక్షణ భాగ్యాన్ని కలుగచేయండి. అన్నిటికంటే వాళ్ళ జీవితాల్లో ఏ చీకటి కమ్ముకొని వేదనతో దుఃఖపడుతూ ఉన్నారో వారికి తెల్లవారాలి ప్రభు, వారికి సూర్యోదయం కలగాలి. ఉదయమైన సంతోషం కలుగ చేసే దేవుడు ఆ పని ఇప్పుడే ప్రారంభించి ఎవరెవరు ఎన్ని రకాల బాధల్లో ఉన్నా ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం, కృప కలుగునగాక. సమస్యను పరిష్కరించి బిడ్డలను, పెద్దలను, చిన్నలందరినీ ఆశీర్వదించి రక్షణ భాగ్యంతో నడిపించండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.